పాపం దానియేలు ఎంతో కష్టపడ్డాడు. బబులోను రాజు నెబుకద్నెజరు అతన్ని, అతని స్నేహితులైన shadrak, మేషాకు, అబేద్నెగోలను బబులోనుకు బందీలుగా తీసుకెళ్లాడు. రాజు తన దేవతలకు అర్పించిన ఆహారాన్ని, ద్రాక్షారసాన్ని తినమని ఆజ్ఞాపించాడు. దానియేలుకు తెలుసు ఆ తినడం దేవుని దృష్టిలో పాపమని. తన స్వబుద్ధితో ఆలోచిస్తే దానియేలుకు రెండు మార్గాలు కనిపించాయి. ఒకటి, రాజు ఆజ్ఞను పాటించి తన ప్రాణాలను కాపాడుకోవడం. రెండు, రాజు ఆజ్ఞను ధిక్కరించి శిక్షకు గురికావడం. కాని దానియేలు నీ స్వబుద్ధిని ఆధారము చేసికొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము అన్న వచనాన్ని గుర్తుచేసుకున్నాడు. దానియేలు తన స్వంత తెలివిని నమ్ముకోలేదు. బదులుగా అతను తన హృదయపూర్వకంగా దేవునిపై నమ్మకముంచాడు. రాజు అధికారిని సంప్రదించి 10 రోజులపాటు కేవలం కూరగాయలు, నీరు మాత్రమే తినడానికి అనుమతి కోరాడు. అధికారికి భయం వేసినా దానియేలు నమ్మకాన్ని చూసి ఒప్పుకున్నాడు. 10 రోజుల తరువాత దానియేలు, అతని స్నేహితులు రాజు ఆహారం తిన్నవారికంటే ఆరోగ్యంగా, బలంగా కనిపించారు. వారి నమ్మకాన్ని ఆశీర్వదించాడు. దానియేలు జ్ఞానములో, అవగాహనలో ఎదిగి రాజుకు కలలను వివరించి రాజ్యానికి గొప్ప సేవ చేశాడు. దానియేలు జీవితం మనకొక పాఠం నేర్పుతుంది. స్వంత తెలివిని నమ్ముకుంటే మనం పరిమితులకు లోబడతాం. కాని మన పూర్ణ హృదయంతో యెహోవాపై నమ్మకముంచితే ఆయన మనకు ఊహించని మార్గాలను చూపిస్తాడు.